గత కొంతకాలంగా ప్రభుత్వ టిడ్కో గృహ సముదాయంలో ఫ్లాట్లు అందుబాటులో ఉన్నాయని అమాయక ప్రజలను బురిడీ కొట్టిస్తున్న ఘరానా మోసగాడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. జర్నలిస్టు పేరుతో ఎర్రబాలెం గ్రామానికి చెందిన కాజా సంజీవ కుమార్ గత కొంతకాలంగా అమాయకులను మభ్యపెడుతూ తక్కువ ధరకే టిడ్కోలో ఫ్లాట్లు ఉన్నాయని మోసాలకు పాల్పడుతున్న నేపథ్యంలో మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్లో బాధితుల ఫిర్యాదు మేరకు మంగళగిరి రూరల్ పోలీసులు సదరు మోసగాడిపై కేసు నమోదు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మంగళగిరి రూరల్ ఎస్ఐ క్రాంతికుమార్ మీడియాతో మాట్లాడారు.
క్రైమ్ నెంబర్ 242/2024 అండ్ సెక్షన్ 420 IPC కింద కేసు నమోదైంది. వెంకట నరసమ్మ అనే ఫిర్యాదు ఇచ్చిన రిపోర్టుపై కాజా సంజీవ్ కుమార్ అనే అతనిపై కేసు నమోదు చేయడం జరిగింది. ఈ వెంకట నరసింహనికి కాజా సంజీవ్ కుమార్ స్థలాలు ఇల్లు ఇప్పిస్తామని చెప్పి ఆమె దగ్గర నుంచి ఒక 2,80,000 రూపాయలు అమౌంట్ డీడీ ద్వారా కట్టించి ఇస్తామని చెప్పి ఆమెను మభ్య పెడుతున్నారు. తర్వాత ఆమె అతను చీట్ చేశాడని తెలుసుకొని పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు ఇస్తే ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము. దర్యాప్తు చేసే భాగంగా ఇతని మీద ప్రీవియస్గా మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్లో 2 కేసులు నమోదైంది. అదేవిధంగా విజయవాడలో కూడా కేసు నమోదైంది తెలిసినాయి. ఈ విధంగా అతను ఇటువంటి వ్యక్తుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండి చిన్న చిన్న వీళ్ళు చెప్పే మోసపడుతున్న మాటలు నమ్మి మీ యొక్క కష్టంతో సంపాదించిన సొమ్ముని వీళ్ళకి ఇచ్చి మీరు నష్టపోవద్దని చెప్పి ప్రజలకి పోలీస్ తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి ఇటువంటి వారిని ఉంటే మీ చుట్టుపక్కల తెలిసిన వెంటనే మా పోలీస్ స్టేషన్ తెలియపరిస్తే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకొని తదుపరి ఇటువంటి బాధితులు ఎవరు లేకుండా చేయాల్సిన పోలీసులకి సహాయం చేయాల్సిన కోరుచున్నాం. మన 3 చీటింగ్ కేసుల మీద కోర్టు దృష్టిలో పెట్టి వాళ్ళ చట్ట ప్రకారం ఏదంటే అది చేస్తాం. జ్యుడిషియరీ అంటే ఈ చీటింగ్ కేసులు షీట్ అంటే అది విచారించి కనుక్కొని పై అధికారులతో తెలుసుకుని చేస్తాం.